ఈరోజు నేను చెప్తా ఉన్న జగనన్న ఇప్పుడు ఈ సెకండ్ వద్దమ్మ నువ్వు పక్క నుండి ఎవరికైనా సపోర్ట్ చేయంటే కూడా నేను రెడీ అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు జగనన్నకి నాకు దూరం చేసే విధంగా మీరు ఎలాంటి వాళ్ళు అంటే కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి కూడా గొడవ పెట్టే రకాలు మీరు అలాంటి ప్రచారాలు చేస్తారు కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నా ప్రజలందరినీ వేడుకుంటాను ఆ లైవ్ నేను ఏదైతే ఇచ్చానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక గంట ఉంది మొత్తం చూడండి ఎవరు ఏం వక్రీకరించారో మీకు అర్థమవుతా ఉంది ఎప్పుడు చూసినా ఈ ఎల్లో మీడియా ఇష్టం వచ్చి నీ కట్ చేసి వేసేది యూటర్న్ తీసుకుంది పద్మావతి ఏం యూటర్న్ తీసుకున్నాను నేను ఏమన్నా అంటే కదా యూటర్న్ తీసుకోవడానికి నేను అనలేదు అనప్పుడు యూటర్న్ ఏంటి రైట్ టర్న్లోనే ఉన్నా నేను ఎప్పుడు నేను రైట్ వేలోనే రైట్ పాత్లోనే ఉన్నాను ఈ రోజు చెప్తున్నా ఇంకొకసారి నా జోలుకు వచ్చారంటే కోర్టు కీడిస్తా ఒక్కొక్కడిని గుర్తు